రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. So friends, మనం గత పది రోజుల క్రితం ర్యాపిడ్ ఆఫీస్కి అయితే వెళ్ళాం కదా. మన సమస్యల మీద ఈ ర్యాపిడో కస్టమర్కి తగ్గించుకునే దాని గురించి మాట్లాడడానికి వెళ్ళాము. అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక వారం రోజుల్లో మొత్తం చేస్తామండి, మా పై అధికారులతో మాట్లాడి అన్నారు. కానీ పది రోజులు దాటిపోయినా సరే ఎటువంటి స్పందన లేదు. మరి ఒక నలుగురు ఐదుగురు గట్టిగా మాట్లాడే వాళ్ళం, నలుగురు ఐదుగురు కలిసి ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. మొన్న ఇచ్చిన అర్జీ గురించి వాళ్ళు ఏం చెప్తున్నారో సమాధానం దాని గురించి ఆఫీస్కి అయితే వెళ్తున్నాము. మీకు అప్డేట్ అయితే ఇస్తాను పది నిమిషాలు అక్కడికి వెళ్ళిన తర్వాత. వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళు ఏం చెప్తున్నారో అనేది మీకే అర్థమవుతుంది. మరి వాళ్ళు చెప్పే సమాధానం ఏంటనేది క్లారిటీ క్లారిటీగా మీకు వివరిస్తాను వీడియో రూపంలో. అందరూ సిద్ధంగా ఉండండి. Okay,
Ten minutes later.
Time పడుతుందా? ఒక వారం రోజుల్లో అయిపోద్దని చెప్పేసి అన్నారు కదా సార్.
ఏది పెట్టంగా నేను అయిపోయాను, వెయిట్ చేయండి.
అది వారం పది రోజులు అని చెప్పేసి అన్నారు కదా.
సోమవారం కల్లా చేస్తా అన్నా కన్నా.
ఏం చేసేది ఏంటంటే మీరు చే- చూసేది
ఏ
కాదు
కదా.
ఊరికనే దా దీని గురించి ఏముందిలే.
కాదు సార్, మేము వీడియో తీసిన వల్ల మీకు ఇబ్బంది ఏముందన్న? మా వాళ్ళు తెలియని చెప్పి మేము ఆఫీస్కి వెళ్ళాను.
మాకు ఇబ్బంది ఏం లేదు.
మరి మరి కాకుండా ఎందుకని
మాకే ఇప్పుడు ఫోటో అంటే ఒకటంటే ఓకే, వీడియో దేనికి చేయాల్సింది
వీడియోకి మీరు ఏం
మేము గ్రూప్లో మేము గ్రూప్లో పెట్టాం.
ఒకటే కదా, ఫోటో కోసమే కదా.
సమాధానం చెప్తున్నారు మాకు తెలియాలి కదా సార్. అది
మీరు ఒక్కరి మీరు చెప్పుకుంటే సరిపోద్ది అన్న. వీడియో గ్రూప్లో అయినా అవసరం లేదు,
ఆ గ్రూప్ లో రావాలి కదా, మీరు వెళ్ళారా లేదా మమ్మల్ని అడుగుతారు, ఒక అడ్మిన్లు
కాదు,
ఒక ఫోటో సరిపోద్ది అన్న,
అడుగుతారు మమ్మల్ని.
ఒక్క ఫోనే సార్ తీసేది.
ఒక ఫోటో సరిపోద్ది.
ఆ ఫోటో అంటారా?
ఫోటో అంటున్నా, వీడియోలు ఎందుకు అంటున్నా.
ఫోటోనా?
కాదు కాదండి,
ఫోటో తీస్తే ఫోటోలో ఏం చెప్పింది తెలిసిద్దా సార్?
మొన్న వచ్చారు, లైవ్ తీసుకుని వెళ్ళారు.
మామూలుగా ఫోటోలో ఏం చెప్పింది
మనం మనుషులే కదా, మనుషులమే కదా, చెప్పుకునేది ఎవరైనా వింటారు కదా.
కాదండి, మనుషులు కాదు, మేము ఇక్కడికి వచ్చి మాట్లాడింది ఏం చేయాలన్నది మాకు తెలియాలి
సర్లేండి, చెప్పండి, నేను చెప్పండి.
ఏం
సరే చెప్పండి.
కదా.
లేదు, మొన్న మూడు సమస్యల గురించి మనం వచ్చి మాట్లాడాం కదండి. మూడు సమస్యలకి సొల్యూషన్ ఇప్పుడు దొరుకుద్దా, లేదంటే టైం పడుద్దా, ఎన్ని రోజులు పడుతుందండి?
టైం అయితే పడుతుంది అన్న. ఎంత టైం ఎంత టైం అనేది చెప్పలేను, టైం అయితే పడుతుంది.
అలాగే రేట్ తగ్గించే విషయమైనా ఏదైనా కానీ ఆ సమస్యల గురించి టైం పడుతుంది. మరి మేము మిమ్మల్ని ఎప్పుడు కాంటాక్ట్ అవ్వాలి దీని గురించి?
మేమే మీకు కాంటాక్ట్ అవుతాం అన్న. మీకు ఏదైనా రిప్లై రాగానే మేమే మీకు కాంటాక్ట్ అవుతాం.
మరి కస్టమర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే అమ్మటే రియాక్ట్ అయ్యి మరి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు కదా సార్.
మీ గ్రూప్లో ఎవరికైనా వచ్చిందన్న ఇష్యూ ఏమైనా వచ్చింది మీ గ్రూప్?
ఏది
ఇష్యూస్ రోజు వస్తా ఉంటే మేమే చూసుకుంటాం ఇంకా.
ఇష్యూ తగ్గించుకుని ఇప్పుడు బ్రదర్ అది స్క్రీన్ షాట్ చూపించిన ఒకసారి.
రోజు రోజు వద్దంటన్నా, ఈ రోజు
ఇదిగో
నా ఇదిగో పొద్దున్నే వచ్చింది ఇదిగో.
ఏదైనా వచ్చిందా?
ఎయిర్పోర్ట్ నుంచి ఇరవై రూపాయలు తగ్గించారు.
ఏంటి
మరి ఆ అమౌంట్ ఎవరు ఇస్తారు? అది
కస్టమర్తో ఇష్యూ వచ్చిందో చెప్పండి. ఫేర్ తగ్గించుకున్న ఆప్షన్ అయితే వచ్చింది, అది వదిలేసేయండి. దాని గురించి మీకు అప్డేట్ ఇస్తాను. పెరిగిన దాని గురించి ఇప్పుడు ఎవరు డిస్కస్ చేయరు, తగ్గిన దాని గురించి మాట్లాడుతున్నారు ప్రస్తుతం.
అంటే పెరగడం అంటే ఆ వాన పడినప్పుడు ఎప్పుడో ఒకసారి కదండి,
రెండోది, ఒక్క నిమిషం అన్న అన్న ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అనేది కాదు, మీకు పెరిగిందన్న ఆప్షన్ అది కూడా వదిలేసేయండి, అది కూడా మాకు వద్దని ఆపేసేసేయండి.
తీసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఆ- అది అది తీసేయండి, తగ్గించే ఆప్షన్ తీసేయండి, పెంచే ఆప్షన్ తీసేయండి, ఇబ్బంది లేదు.
మాకు ఆప్షన్ అయితే మాకు వద్దు.
వస్తుంది.
ఎందుకంటే తగ్గించే ఆప్షన్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వాడుతున్నారు, పెంచే ఆప్షన్ మటుకు ఎప్పుడో తుఫాన్ వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు, మొత్తం ఇక్కడ ఎంత ఎత్తు నీళ్ళు
ఒక పది శాతం వాడుతున్నారు.
అంటే ఏ ఆటో దొరకట్లేదు అనుకున్నప్పుడు బుక్ చేస్తున్నారు సార్.
వచ్చినప్పుడు అలాంటప్పుడే వాడుతున్నారు. కాబట్టి రెండు తీసేస్తానంటే తీసేయండి, ఇబ్బంది లేదు.
అదే మీకు అది అప్డేట్ అయితే పడుతుంది, టైం అయితే పడుతుంది, వెయిట్ చేద్దాం మరి వచ్చి.
క్యాన్సిలేషన్ ఛార్జ్ ఒకటి, అది మరీ దారుణంగా ఉందన్న.
అది మేము పెట్టామన్నా,
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు, ఫోన్లు ఎత్తరు.
పెట్టాము పెట్టాము మీరు అడిగేవన్నీ మేము పెట్టాము.
ఎక్కడ వస్తుంది సార్ క్యాన్సిల్ ఏం ఛార్జ్?
మాకు అప్డేట్ అయితే రావాలి. మొత్తం మొన్నటి వరకు అయితే హాలిడేస్, దివాళీ అయింది, దసరా అయింది.
మొన్న వచ్చినప్పుడు అయితే మీరు ఒక వారం పది రోజుల్లో మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం
మీకు అప్డేట్ అయితే సాల్వ్ అన్న ఆప్షన్ ఎక్కడ చెప్పలేదన్న. అప్డేట్ అయితే ఇస్తామని చెప్పాం కానీ మీరు ఆల్రెడీ వీడియోలు తీసే ఉంటారు కదా, అందులో చెక్ చేయండి. అప్డేట్ ఇస్తామని చెప్పుకున్నాం తప్ప కానీ మేము సాల్వ్ చేసేస్తామని ఎక్కడ కూడా మేము అనలేదు. మీకు అప్డేట్ ఇస్తామని చెప్పుకున్నాం. ఎక్కడైనా మీకు అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తామండి, తీసుకోండి అని వన్ వీక్ ఏంటి,
అంటే వన్ వీక్ అయితే చెప్పినట్టున్నారు సార్. సాల్వ్ చేస్తామని సరే సాల్వ్ మేము చెప్తామని
చే-
వన్ వీక్లో మీకు అప్డేట్ ఇస్తామని చెప్పింది సార్.
అని చెప్పని అన్నారు.
మీకు అంత క్లియర్గా మీకు ప్రాపరేట్గా మీకు తీసుకెళ్ళి
మరి పదిహేను రోజులు దగ్గర దగ్గర వస్తుంది సార్, పది
అంటే ఇది వన్ వీక్లో చే
వెయిట్ చేయాలన్నా.
రోజులు పదిహేను రోజులు కనీసం మరి ఒక మాట అన్నా చెప్పాలి కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏదన్నా అంటే అవ్వలేదు చేయలేదు అంటే చెప్పలేము కదా.
మామూలుగా నెంబర్ ఇచ్చాం, ఫోన్ నెంబర్లు అవ్వలేదని కాదు సార్,
ఇప్పుడు మీరు ఇప్పుడు ఒకటి చెప్పారు, ఇప్పుడు మీరు అవ్వలేదని సార్ మీరే ఇబ్బంది పడాలి. ఎందుకు అవ్వలేదని మేము తీసుకోవాలి. సో అది మీరు ఆలోచించండి.
మేము ఇలా ప్రపోజల్ పెట్టాము, మాకు ఇంత టైం పడుతుంది, ఇక్కడికి వచ్చి మేము అడిగేటప్పుడు మీరన్నా ఒక మాట చెప్తే ఇలా చేసామండి, ప్రజెంట్ జరుగుతుంది, ఒక వారం రోజులు పట్టిద్ది లేదా ఒక నెల పట్టిద్ది అని మీరు చెప్తే మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు.
అది అదేనా మీకు అది అప్డేట్ అవడానికి అయితే టైం అయితే అదే. ఇప్పుడు మీకు మీకు ఆ రోజన్నా మీకు క్లియర్గా చెప్తుంది, మా చేతిలో ఉన్నంత వరకు మేము క్లియర్ చేయగలం. ఏంది మీరు ఆ రోజు
రేట్ తగ్గించిన ఆప్షన్ ఒకటి, క్యాన్సిలేషన్ అమౌంట్ ఒకటి, ఇంకోటి
minimum charge
fair
minimum charge amount ఒకటి.
minimum charge
నేను
minimum charge minimum charge already మీకు ఫార్టీ ఫైవ్ ఉందిగా, ఇంకేం మినిమం ఛార్జ్?
అన్న ఫిఫ్టీ
అంతే.
మూడు ఇష్యూస్ గురించి ఇచ్చాము
చేయమని నన్ను.
నలభై ఐదు రూపాయలు ఉంటే అరవై రూపాయలు యాభై రూపాయలు చేయమని చెప్పేస్తాను.
మనం,
ఎందుకంటే ఊబర్లో ర్యాపిడ్ ఓలాలో ఓలా కాదు ఊబర్లో రేటు మినిమం ఛార్జీ ఇప్పుడు తొంభై రూపాయలు ఎంత వస్తుంది అంత
మూడు ఇష్యూస్ మీద ఇచ్చామండి మనం.
మినిమం ఛార్జా
అడగల కిలోమీటర్
అవును.
తొంభై
తొంభై రూపాయల
కిలోమీటర్కి
మూడు రూపాయలు ఇదిగోండి,
ఒక కిలోమీటర్ కానీ బయలుదేరి రైడ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి నాలుగు కిలోమీటర్ల లోపు
అవసరం లేదు. నాలుగు
లేదు
లేదండి,
కిలోమీటర్లు అవసరం. నాలుగు కిలోమీటర్లు మేము తొంభై ఇస్తున్నాం.
కిలోమీటర్కే
అక్కర్లా కిలోమీటర్ తొంభై రూపాయలు వస్తుంది ఊబరు.
కిలోమీటర్ లోపు నేను వేస్తే బుకింగ్ హాఫ్ కిలోమీటర్లు నేను డ్రాప్ చేసినా కానీ ఒక తొంభై మూడు రూపాయలు పడుతుంది.
కిలోమీటర్ పద్నాలుగు, మరి నాలుగు కిలోమీటర్లు ఏంటన్నా?
లేదండి, నేను చేశాను సార్, నేను అబద్ధం ఆడేదేమని చెప్పండి. నేను నిర్ణయం చేస్తాను. నేను ఒకటి
ఇదిగోండి, వన్ పాయింట్ టూ నైన్ కిలోమీటర్స్కి తొంభై రెండు రూపాయలు యాభై పైసలు, వన్ పాయింట్ సెవెన్ సెవెన్కి డెబ్బై ఏడు యాభై పైసలు మినిమం అమౌంట్ అనమాట.
మినిమం ఛార్జ్ ఎలాగ పడుతుందండి?
ఫోర్ డేస్ నుంచి అలాగే వస్తుంది మినిమం అమౌంట్. ఆరు వందల మీటర్లు ఉన్నా ఏడు వందల మీటర్లు ఉన్నా
కస్టమర్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మేము కస్టమర్ పికప్ లొకేషన్కి వెళ్ళి అన్ని నిమిషాలు వెయిట్ చేసి వెయిటింగ్ ఛార్జ్ పడుతుంది, క్యాన్సిల్ ఛార్జ్ రాక మాకు టైం వేస్ట్ అయ్యి గ్యాస్ వేస్ట్ అయ్యి మాకు ఏంటంటే సార్ మేము కస్టమర్లు బాగు చేయడానికి కంపెనీ వాళ్ళు బాగు చేస్తున్నట్టు మీరు చేస్తానికి మేము రోడ్ల మీదకి వస్తున్నట్టుంది, కానీ మాకు ఆదాయం వచ్చేటట్టు ఏం కనపడతలేదు సార్.
రెస్పాండ్ అవ్వట్లేదండి ముందు ఎవరో కస్టమర్లు.
రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లున్నా తొంభై మూడు రూపాయలు.
చిన్నప్పటి నుంచి హిస్టరీలో.
Two point two nine.
ఇదిగోండి. అదే మినిమం తొంభై రెండు రూపాయలు అండి. అది ఒక వన్ వీక్ నుంచో ఫైవ్ డేస్ నుంచో అలాగే ఉంది తొంభై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండున్నర
నేనే చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి హిస్టరీ కూడా
పోయిన దీప దీపావళి దీపావళి కాడి నుంచి వస్తుంది అలాగే.
అంతకు ముందు వరకు ఫిఫ్టీ నైన్ ఉండేది, తర్వాత ఫిఫ్టీ సెవెన్ చేశాడు, ఇప్పుడు దాన్ని పెంచాడు, మార్చాడు.
ఇది అనేది కంటిన్యూగా అదే ఉంటుంది.
ఇదిగోండి రెండు కిలోమీటర్లు తొంభై రెండున్నర.
ఇది ఆ రెండు కాదు, ఇక్కడ వన్ పాయింట్ టూ నైన్ ఇది
అదే అదే
హాఫ్ కిలోమీటర్లో అదే వస్తుంది. నిన్న కూడా నేను వేసాను,
అంటే కస్టమర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారన్న, కంపెనీ వాళ్ళే పెంచట్లేదు, మన బాధలు అర్థం కావట్లేదు.
దాని సంగతి ఒకసారి
నిన్న వేసాను ఒకటి, నా హిస్టరీ తీసిందో నిన్న
అది
మాట్లాడు.
చేశాను ఒకటి. ఒక హాఫ్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రం వెళ్ళాను నిన్న నేను. తొంభై మూడు రూపాయలు వేసారు, నేను బుకింగ్ వచ్చింది నిన్న.
ఇప్పుడు నిత్యావసరాల సరుకుల రేట్లు అన్నీ ఇంటి అద్దెలు కానీ అన్నీ పెరిగినాయి కదా సార్, మీకు తెలియదే ఉంది సార్.
దాన్ని మనం ఏం చేయగలం అన్నది, వాళ్ళు పెంచండి మనం పెంచలేం కదా.
ఎవరు పెంచాలి సార్?
ఇప్పుడు సెంట్రల్ అప్పుడు గవర్నమెంట్ పెంచమని చెప్పండి,
వీటిలోనేనా?
సెంట్రల్ గవర్నమెంట్ కాదు
అన్న ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయ, వీళ్ళు ఎందుకు పెంచుతున్నారన్న మరి?
ఆ సంగతి మాకు అనవసరం. కాంపిటేటర్ సంగతి కాంపిటేటర్ కాంపిటేటర్ సంగతి మాకు అనవసరం అన్న.
నువ్వు మొన్నే అన్నావు, నువ్వు కాంపిటీషన్ వ్యాపారం అన్నావు అని మొన్న అన్నావు. ఆహా,
ఇదిగోండి.
కాంపిటేటర్ అనేది వాళ్ళు అలా మాట్లాడుకుంటారు, మాకు ఇది కాంపిటేటర్ అది కాంపిటేటర్ అని
నువ్వు అన్నావు వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేము ఇచ్చింది.
అంటే మమ్మల్ని అయితే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటారా?
తప్ప కానీ మేము మాట్లాడము. ప్రభుత్వం దగ్గర మాట్లాడమని చెప్పట్లేదన్న. మాకు నలభై నిత్యావసర సరుకులు పెరుగుతున్నాయి, అవి పెరుగుతున్నాయి అని అంటే వాళ్ళు పెట్టిన ఫిక్స్డ్ రేట్ అది, మా మినిమం గ్యారంటీ ఎంత ఉంది. దాన్ని తగ్గించి మేము ఏదైనా ఒక నిమిషం, దాన్ని తగ్గించి మీకు ఏదైనా ఇచ్చామనుకోండి, దాని మీద క్వశ్చన్ చేయండి, అది కదా మీకు సాల్వ్ అవ్వాల్సింది.
అదే సార్ మీ మీ
అవును సార్, మరి తగ్గించేస్తున్నాను కదా సార్, మనకి రేటు కార్డు కన్నా
మరి మాకు రేట్ మరి రేటు తగ్గించి మరి రేటు తగ్గించి
ఇప్పుడు యాజ్ పర్ జిఎస్టీ, ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఒక జిఎస్టీ అనేది ఒక లా ఉందన్న, దాని ప్రకారం ఏదైనా చూపించగలిగేది మేము చూపించేస్తున్నాం, అక్కడ ఇవ్వగలిగేది మేము ఇచ్చేస్తున్నాం.
తగ్గించేస్తున్నారు కదా వాళ్ళు.
అది
అవును సార్, ఇప్పుడు మీరు రేటు కార్డు కన్నా తగ్గిస్తున్నారు కదా కస్టమర్, ఆ తగ్గించే ఆప్షన్ మార్చమంటున్నాం కదా.
అదే మా అది మేము ఆల్రెడీ పెట్టామన్నా, అది ఒక లా, దాని ప్రకారం మీకు ఏదైతే రావాలో అదైతే చూపించాము. ఎక్కడ అలాగని చెప్పేసి పూర్తిగా డిస్ప్లే చేసేసేలేదు, అలాగని పూర్తిగా ఆపేసేలేదు అందులో.
ముందు మెయిన్ అసలు మాకు అదే ప్రాబ్లం అవుతుంది.
అదే మీరు అదే ఇష్యూ అంటున్నారు కాబట్టి అది మేము తీయడానికి అయితే ఆల్రెడీ పెట్టాము.
మెయిన్
వన్స్ వాళ్ళ దగ్గర నుంచి కానీ ఏదైనా రాగానే అప్డేట్ రాగానే మీకు ఏదైనా చెప్తాము.
అది ఒకటే బాగా మైనస్ అయిపోతుంది మాకు. మీరు వెళ్ళే రేటు కార్డు కన్నా కూడా తక్కువ అయిపోతుంటే ఇంకా అది.
మీకు అదే మీకున్న ప్రాబ్లం, మీకున్న మేజర్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నది అయితే అది.
అవును,
కానీ మీకు ఏమి మీకు మీకు పెరిగేదైతే మీకు ఉండదు.
అన్న మళ్ళా ఈ రెండు రోజులు వర్షాలు, తుఫాను ఇది
ఆల్రెడీ మీకు సర్జులు వచ్చినాయి కదా వర్షాల టైంలో.
ఎక్కడ వస్తున్నాయన్న?
లాస్ట్ మొన్న వర్షాలు గురువారం పడినప్పుడు కూడా వచ్చినాయి కదా.
ఎప్పుడో ఏమో నైట్కి ఎప్పుడో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎవరు యాక్సెప్ట్ చేయకపోతే
ఇప్పుడు పది రోజులు
ఎందుకు గురువారం
చచ్చిపోయించాను.
వరుసగా పోయి ఒక రోజులో వచ్చేది అది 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 కాదండి.
పడినాయి, గురువారం చెక్ చేయండి ఒకసారి.
ఇప్పుడు వర్షం పడినప్పుడు మాత్రమే ఒక రోజు వస్తుంది అంతే.
వర్షం పక్క వర్షం సంగతి పక్కన పెట్టేసి అన్న, మీకు ఆ సర్జీలు అయితే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వచ్చిందే లేదు.
మేము డైలీ వర్షం ఉండదు కదా మనకి. అవునండి, ఆ ఒక్క రోజు లేదా ఆ ఒక్క పూట వర్షం పడినప్పుడే కదా, ఆ తర్వాత ఉండదు కదా.
మీకు ఎలాగైనా మీకు ఒక రైడ్ మీద మీకు చెప్పేది, మీరు ప్రతి రైడ్ మీద మీకు తగ్గిపోతుంది అన్నారు అనుకోండి, పోనీ దాన్ని మనం చూపించి అక్కడ హైలైట్ చేయొచ్చు.
అవును, అది ప్రతి రేటు మీద అలాగే జరుగుతుందండి.
అదే ప్రతి రైడ్ మీద మీకు
ఇంకో విషయం, కస్టమర్ ఏం చేస్తున్నాడు తెలుసా
డైలీ పది మంది పది బుకింగ్ చేసాం అనుకోండి, పది బుకింగ్లో ఐదు ఆరు అయ్యే ఉంటున్నాయి.
రోజులో
ఐదు ఆరు ఉంటున్నాయి, పది బుకింగ్ చేస్తుంటే
అన్నా?
మెయిన్ సమస్య తగ్గించుకునేది వెయిటింగ్ ఛార్జ్ అండి.
కస్టమర్ ఏం చేస్తున్నాడు తెలుసా?
వచ్చేటప్పుడు పది మందికి వచ్చే దాంట్లో కొంచెం పర్లేదు అడ్జస్ట్ అవుతుంది.
కాదన్నా, ఇంకో విషయం ఏంటి తెలుసా?
మెయిన్ రెండు సమస్యలు ఉన్నాయి ఫస్ట్.
కస్టమర్ ఆ పది రూపాయలు అందులో తెప్పించి పది రూపాయలు తిప్పుకొలుతున్నారు మళ్ళా.
అది
మైనస్ చేసేసి మైనస్ చేపించింది మాకు కొంతమంది తెలియదు, కొంతమంది తెలియదు.
ఇది మైనస్ చేసి పది రూపాయలు తిప్పుకోవాలి.
దాన్ని మళ్ళీ ప్లస్ చేస్తాం పది రూపాయలు యాడ్. అదేమవుతుంది మన డ్రైవర్కి అర్థం కాకుండా ప్లస్ చేసింది మాత్రమే ప్లస్ పక్కన పది ఇంకో అమౌంట్ కనపడుతుంది, మైనస్ చేసింది తెలియదు కదా.
అలా ఏముండదు,
ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి వంద రూపాయలు బిల్లు అవుతుందండి, వంద రూపాయలు మైనస్ చేస్తాను కస్టమర్.
అలాగే రాదు. ప్లస్
మైనస్ చేసి ఎవడో ఎవరో రిసీవ్ చేసుకోవాలి అనుకోండి, అప్పుడు మళ్ళీ దాన్ని ప్లస్ చేస్తున్నాడు. ఆ ప్లస్ చేసి
ఫస్ట్ తగ్గించి
అంటే బుక్
కనపడుతుంది.
చేస్తున్నారు సార్. ఎవరో యాక్సిడెంట్ అయిపోతే తర్వాత
బుకింగ్ చేస్తున్నారు.
అంటే అప్పుడు పది రూపాయలు కస్టమర్ యాడ్ చేసినట్టు కనబడుతుంది.
అసలు రేట్ బుక్ చేస్తున్నారు. అప్పుడు కూడా ఎవరు యాక్సిడెంట్ అయితే అప్పుడు పది రూపాయలు కలుపుతున్నారు ఎక్స్ట్రా.
అప్పుడు మాకు చూపించేది ఏంటంటే ఒరిజినల్ రేటే చూపిస్తుంది, కానీ కస్టమర్ అదనంగా పది యాడ్ చేశారని చూపిస్తుంది.
అది పది రూపాయలు పెరిగినట్టుగా కనబడుతుంది అంతే.
అది మెయిన్ సమస్యలు మా రెండండి. ఒకటి తగ్గించిన ఆప్షన్, ఒకటి వెయిటింగ్ ఛార్జీ రావట్లా. బేస్ ఫేర్ అంటారు, పోనీ మీరు అది అవ్వదన్నారు కాబట్టి పోనీ అవి మేము వాడితే వాడతాం, లేదా వాటిని వదిలేస్తాం.
అది పెట్టామన్నది ఆల్రెడీ.
కానీ
దాని మీద నాకు అప్డేట్ రాగానే ఫస్ట్ మీకే కాల్ చేస్తాను, ఎవరికి కాల్ చేసేదాన్ని కాదు. ఈ రోజుకి అదే ఉంది కాబట్టి మేము ఆల్రెడీ ఎస్కలేట్ చేసి ఉన్నాము. దాని మీద నాకు ఏదైనా అప్డేట్ వస్తే మేము తీసుకుంటాం.
మీరు ఎక్కడ బెంగళూరు మెయిన్ ఆఫీస్కి పెడతారా, ఎవరికి పెడతారు?
బెంగళూరే ఉన్న రీజనల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి మేము పంపించేది. దాని కిందన ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు చూపించాను కదా, మనం తీసుకున్నది ఓన్లీ యాప్ డెవలప్ ఏదైతే చేసామో దాని వరకు మాత్రం యాక్సెస్కి తీసుకునేది. సో దానికి ఒకటి ఉంది కాబట్టి యాజ్ పర్ జిఎస్టీ లా ప్రకారం వాళ్ళు వెళ్ళమన్నారు కాబట్టి మరి నా లా ప్రకారం మనం పంపించాం. అది
అదే
అక్కడికి అది if in case వాళ్ళ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీరు ఇచ్చింది ఏదైతే ఉంటుందో మేము కూడా కంటిన్యూ అడుగుతూనే ఉంటాం, ఏదో ఒక కాల్స్లో కానీ లేదనుకుంటే వాళ్ళు కాల్ చేసే టైంలో కానీ ఏదో టైంలో అడుగుతూనే ఉంటాం, ఏదో ఒక అప్డేట్ అయితే అడుగుతూ ఉంటాం. వాళ్ళకున్న దీన్ని బట్టి వాళ్ళు చెప్పచ్చు చెప్పకపోవచ్చు, బట్ ఏదో ఒక టైంలో అయితే సాల్వ్ అయితే అవ్వాల్సిందే. కాకపోతే టైం అయితే పడుతుంది, వెయిట్ చేయండి దానికి.
మరి ఇది టూ వీలర్స్ కూడా అది
అది దానికి ఆల్రెడీ అగ్రిగేటర్ లైసెన్స్ సబ్మిట్ చేసేసాము.
లే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చారు దానికి?
అది వాళ్ళ దగ్గర కదా పెండింగ్ ఉన్నది
కాదు సార్, పర్మిషన్ వచ్చిందని మనం మీరు అన్నారు.
ఆల్రెడీ. అదే మీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఆల్రెడీ ప్రెసిడెంట్ లెటర్ చూసారు, వాళ్ళ దగ్గరనే ఉంది, అక్కడ చెక్ చేయండి.
లెటర్ సబ్మిట్ చేయాలి. కనీసం నెంబర్ ప్లేట్లు కూడా లేకుండా తోలుతున్నారు జనాలు.
కాదు సార్, అప్రూవల్ అప్రూవల్ అంటే
అదే అగ్రిగేటర్
అలాంటి వాళ్ళకి మీరు అసలు
ఇచ్చారు, అప్రూవల్ అంటే ఇచ్చారు మీకు.
అది ఆల్రెడీ అగ్రిగేటర్ లైసెన్స్ సబ్మిట్ చేసేసాం అన్నది ఎప్పుడు వచ్చి మనకి సిక్స్ ఇయర్స్ పైన అవుతుంది. అది ఆల్రెడీ మేము సబ్మిట్ చే అన్న వాళ్ళు ఆపమని అయితే అక్కడ ఇవ్వలేదు కదా,
కాదు సార్, చేశారు, మీకు పెట్టుకొని ఇచ్చారా పర్మిషన్ అంటున్నాను.
అవును పని అలాగనే తోలుకోమని కూడా పర్మిషన్ ఇవ్వలేదు
ఆపమని కాదు సార్,
ఆపమని ఇవ్వలేదు కదా.
కదండి.
ఆపమని కాదు. మీరు కొంత బైకులు ఎల్లో ప్లేట్ మేము ఇదిగోండి ఎల్లో ప్లేట్ మేము అటాచ్ చేస్తామని చూపించినట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఎక్కడ
మీరు ప్రభుత్వం దృష్టికి ఎల్లో ప్లేట్ వాటికి మేము అటాచ్ చేసుకున్నాన్ని మామూలుగా చెప్తున్నా, అలా చేసుకున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
మేము ఎల్లో ప్లేట్ పోనీ చూపిస్తే కొన్ని తీసేయలేరు కన్నా.
ఫీల్డ్లో దిగేసరికి ఏంటంటే ఓన్ ప్లేట్ ఎక్కువ అటాచ్ చేస్తున్నారు.
అలా ఏం లేదు, ఎల్లో బోర్డు అనేది లేదు, వైట్ బోర్డు అనేది లేదు. వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మనకు ఉంది అనుకున్నట్టే దాని ప్రకారం వెళ్తాం.
మీకు మామూలుగా కాదు సార్, ఓకే సార్ ఓకే సార్ మీకు మామూలుగా ఇప్పుడు దానికి పర్మిషన్ ఉందన్నారు కదా, దాని గురించి ఏమన్నా మాకు లెటర్ లాంటిది ఏమన్నా ఇవ్వగలరా?
లేని దాన్ని కొత్తగా ఎక్కడ ఎవరు సృష్టించరు. మీకేం ఊరన్నా
మరి మేము దాన్ని పట్టుకుని ప్రభుత్వం దృష్టికి వెళ్తాం సార్. మేము ఎమ్మెల్యే గారి
మేము ట్రాన్స్పోర్ట్
ఆల్రెడీ
దగ్గరికి ఎంపీ గారి దగ్గరికి వెళ్తాం మేము.
డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తాం,
ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి అవసరం లేదు, మీరు డీటీసీ దగ్గరికి వెళ్ళినా ఆడ ఏదైనా ఇస్తారు.
అదే అక్కడికే వెళ్తాం, కమిషనర్ గారి ఆఫీస్ కాడికి వెళ్ళాం అనుకోండి.
అవును సార్, మరి అప్పుడు అప్పుడు అడుగుతారు కదా సార్ మాకు.
ఆల్రెడీ మీ ఎవరు ప్రెసిడెంట్ వచ్చున్నారు కదన్నా, మొన్న మీరు ఎన్నో ఎన్నో సంతకాలు పెట్టాము అని అన్నారు, వాళ్ళు పిలిపించారు.
మీరు ర్యాప్
నారాయణ అతని పేరు ఏం పేరు? సరే మీ ప్రెసిడెంట్ వచ్చారు అక్కడికి.
టూ వీలర్స్కి బైక్ ట్యాక్సీ ప్లేట్ లేకోకుండా వైట్ ప్లేట్ ఇస్తున్నారని చెప్పేసి దాని గురించి అది మాట్లాడింది.
అదే అది కూడా వచ్చింది అక్కడ.
ఈ ఓలా ఊబర్లు బ్యాన్ చేయమని చెప్పేసి వెళ్ళింది అక్కడికి.
దాని దాని గురించి ఏమో నాకు తెలియదు కానీ వాళ్ళు వచ్చున్నారు, ఓలా వాళ్ళు వచ్చున్నారు, ఊబర్ వాళ్ళు వచ్చున్నారు.
దాని గురించే, వాళ్ళు వెళ్ళింది దాని గురించే. ఐఎఫ్టీ వాళ్ళు సిఐటి వాళ్ళు కలిసి వెళ్ళారు అక్కడికి.
ఏమో అందులో ఒక అతనే వచ్చాడు. మరి వాళ్ళ సంగతి మరి ఎవరో.
తెలుసు నాకు దాంట్లో ఉన్నాను, వెళ్ళాను నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్ కమిషనర్ గారు ఇందిరాగాంధీ స్టేడియం దగ్గర కమిషనర్ గారి ఆఫీస్ వరకు వెళ్ళాం.
తెలియదు కానీ మీరు ఎవరు కనిపించలేదు, అతను ఒక్కరే ఉన్నారు ఆ రోజు.
అదేనండి,
ఆ రోజు ఓలా వాళ్ళు ఉన్నారు, ఊబర్ వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము. మీకు ఏ ఎస్కలేషన్ ఉంది అని అంటే మాకు ఫేర్ అన్నారు. ఫేర్ ఏమైనా తక్కువ చూపిస్తుంది అనేసి అంటే అందరికీ చెక్ చేస్తున్నాం. మా పేరు ఇయ్యి, మా పేరు ఇయ్యి, మా పేరు ఇయ్యి అనేసి వాళ్ళు ఒక నిమిషం ఉన్న పాయింట్ చెప్తున్నాను.
మొన్న ఇదే మొన్న
ఫేస్ ప్రకారం చూపించారు, ఫేస్ ప్రకారం ఇచ్చాం. ఆయన మాట్లాడారు. నెక్స్ట్ ఇంకేదో లా అన్నారు. ఆల్రెడీ మేము లైసెన్స్ చూపించింది, ఎక్కడెక్కడ లైసెన్స్ ఉన్నది వాళ్ళ దగ్గర కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసి ఉంది కాబట్టి వాళ్ళు కూడా చూసుకున్నారు. అది
ఇందాక ఫోటో తీసారు ఏదో నెంబర్ ప్లేట్ కూడా లేకుండా తిరుగుతుంది మన గ్రూప్లో వచ్చింది ఫోటో.
అది ఎవరో మన గ్రూప్లోనే వచ్చింది.
అది కనీసం number plate, front number plate లేదు, బ్యాక్ నెంబర్ ప్లేట్.
బాబీ బాబీ
పైగా lady
lady T shirt వేసుకుని రాపిడో బైక్ తోలుతుంది.
తీస్తున్నాను
అలాంటి వాళ్ళకి అసలు ఎలా అటాచ్మెంట్ చేస్తున్నారు? మాకు పబ్లిక్ ఇదేది రెస్పాన్సిబిలిటీ ఏది అసలు? బైక్ మీద ఎవరికైనా ఏదైనా జరిగింది ఇదిగోండి,
జూమ్ చేయి, జూమ్ చేయి.
టీ షర్టే కదా, నెంబర్ ప్లేట్ ఉందా? ఫ్రంట్ కూడా నెంబర్ ఫ్రంట్ కూడా నెంబర్ ప్లేట్ లేదు, హెల్మెట్ లేదు.
హెల్మెట్ లేదు, ఏమీ లేదు.
మీరు హెల్మెట్ ఇస్తున్నారు కదా మీరు
వీడియో రికార్డింగ్ తెద్దాం అంటే లేడీస్ కదండి తీయలేదు.
తీస్తే మళ్ళీ అదొక ప్రాబ్లం అని
మాట్లాడదాం, ఉండే ఉంటుంది నెంబర్ కూడా.
ఇవాళే.
నెంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు.
ఈ రోజు ఉదయం అండి, ఇందాక ఒక గంట క్రితం ఇలా రోజు డైలీ చూస్తూ ఉంటాం మేము బస్ స్టాండ్ దగ్గర కానీ రైల్వే స్టేషన్ దగ్గర కానీ.
సార్ సిటీలో ఓవరాల్గా ఎన్ని బైకులు ఏటా ఉన్నాయి సార్?
నంబర్ ప్లేట్ లేకోకుండా బైకులు తోలు రాపిడో వచ్చేసి బుక్ చేసుకోకపోయినా కానీ వచ్చేసి ఆటో వచ్చేసి
ఇంకో విషయం ఏంటంటే బైక్ వాళ్ళు అన్న మరీ ఆఫ్లైన్లో వాళ్ళు రైడ్ పాడకపోయినా ఆఫ్లైన్లో అడిగి మరీ తీసుకెళ్ళిపోతున్నారు.
అడిగి మరీ తీసుకెళ్ళిపోతున్నారు.
అది మీరు క్వశ్చన్ చేయొచ్చు అన్న వాళ్ళని, అది మీరు క్వశ్చన్ చేయొచ్చు.
అసలు మాకు మేము రాపిడో బుక్ చేసుకున్నామని చెప్పి కానీ బుకింగ్ ఉండదు.
ఒకటి చెప్తాను, మా పేరు కానీ చూపించి కానీ ఆఫ్లైన్లో కానీ ఏదైనా ఉందంటే మీరు ఎవరినైనా క్వశ్చన్ చేయొచ్చు. ఆన్లైన్లో ఉండి కానీ రేపు పొద్దున్న ఏదైనా అయిందంటే మేము దిగాల్సి ఉంటుంది అందులో లీగల్గా.
కాదు సార్, ట్యాక్సీ ప్లేట్ కాదు సార్, ట్యాక్సీ ప్లేట్ అనేది లేకుండా వైట్ ప్లేట్ మీద ట్రాన్స్పోర్ట్ చెయ్యొచ్చా?
ఈ మాత్రం క్లియర్గా ఇచ్చేసాం ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ. చెప్ ఇప్పుడు ఈ సిటీనే కాదు, ఈవెన్ బెంగళూరు లాంటి సిటీస్ కూడా ఆల్రెడీ ఇచ్చిందే కదా.
ఆ పర్మిషన్ ఉందా?
ఆల్రెడీ అక్కడికి వెళ్ళాము, అక్కడ డిస్కస్ చేస్తున్నాము, అక్కడ వాళ్ళు పెట్టారు, అప్పీల్ చేశారు, మొత్తం అంతా క్లియర్ అయిపోయింది.
మన బెంగళూరు
అక్కడికి అది అయిపోయింది. లైసెన్స్ పరంగా ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్స్ ప్రకారం ఆల్రెడీ అంత ఉంటున్నా అంతే.
మీకు పర్మిషన్ ఉందంటారు, గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫాలో అవుతున్నారు టూ వీలర్స్. ఓకే,
వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా పెండింగ్ ఉందంటే తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను.
ఇదైతే కనుక టైం పడుతుంది అంటారు.
టైం అయితే ఇస్తానన్న, దీనికైతే కొంచెం టైం అయితే పడుతుంది, వెయిట్ చేయండి
అంటే కనీసం ఒక వన్ మంత్ లేకపోతే పలానా డేట్ అని చెప్తే
అన్నా. ఇప్పుడు వన్ మంత్ అని చెప్తాను, రేపటికన్నా అయిపోవచ్చు అది.
సార్.
ఒక ఒక నిమిషం చెప్పేది, ఇప్పుడు రేపటికన్నా నాకు అవ్వచ్చు. వన్ మంత్ అంటే నా వన్ మంత్ అవతల దాటి ఇంకొక రెండు రోజులన్నా అవ్వచ్చు, మూడు రోజులన్నా అవ్వచ్చు. ఇన్ బిట్వీన్ అయిపోయింది అనుకోండి, మీరు హ్యాపీ, మేము హ్యాపీ.
కాదు ఒక్కసారి మీ ఫోన్ చేసే అవకాశం ఉంటే మా ఎదురుగా ఒకసారి ఫోన్ చేయొచ్చుగా.
ఇక్కడ మనం ఎస్కలేట్ చేసేది ఏమి ఉండదండి. మాకు ఆన్ కాల్స్ ఏదన్నా ఉంది
నా ఇంకో విషయం అంటే నువ్వు కూడా
అంటే ఆ డ్రైవర్లు వచ్చారు,
అంటే కనుక
కొంచెం
ఇలా ఇష్యూ చేస్తున్నారు, కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి
అక్కడ ఉన్నారు.
ప్రెజర్
నేను
మీకు ఇబ్బంది
పెట్టావనుకో అన్న,
ఆఫీస్ లేను, నేను సిటీ సిటీ పరంగా ఉన్నది నేను.
అదే సార్, మీరు మీరు అవకాశం
అదే ఇలా
ఒక నిమిషం
చెప్పే అవకాశం ఏమన్నా ఉందా?
డ్రైవర్లు వస్తున్నారండి ప్రెజర్ పెడితే నువ్వు
ఇలా ఇష్యూ చేస్తున్నారంటే డ్రైవర్లు అందరూ చాలా మంది వచ్చారని చెప్పి మీరు ఒక మాట చెప్పే అవకాశం ఉందా ఏమన్నా?
వాళ్ళు ఇప్పుడు ఎంతమంది వచ్చిందా కూడా చెప్పాల్సింది ఒకటే చెప్తామన్నా, అది మేము మాట్లాడతాము. మా పరంగా కానీ అవ్వలేదు అన్నప్పుడు మీరు ఒక రోజు అడుగుతారు, ఆ ఒక్క రోజన్నా మాకన్నా పడుతుంది మన నెత్తి మీదే కదా. ఆ రోజన్నా అప్పటికప్పుడు ఫోన్ చేసి మాకు ఇది అయిపోవాలండి చేయాలండి అని అంటే వాడు చేసేది కాదు కదా, కొంచెం టైం అయితే పడుతుంది. అది మేము అంటున్నది.
నేను రోజు రోజుకి ఏంటంటే మా పరిస్థితి ఫ్రీ బస్సు వచ్చిన కానీ మరీ దారుణం అయిపోయింది. అదొక ఇదైతే ఇబ్బంది అయితే మళ్ళీ మైనస్ చేసిన ఇబ్బంది ఒకటి బాగా ఇబ్బంది అయిపోయింది మాకు. రోజు పది బుకింగ్లు అయితే పది పది ఇరవైలు రెండు వందల రూపాయలు మాకు పోయినట్టేగా. ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి మినిమం ముప్పై రూపాయలు తగ్గించిన అవకాశం ఉంది,
అది యావరేజ్ మీరు చెప్పింది ఆయన.
కొన్ని రోజుకైనా ఒక ఇరవై ముప్పై రైడ్లు కంప్లీట్ చేస్తున్నామంటే ఐదారు వేయడానికి అయిపోతుంది టైం.
అయిపోతుంది.
ఇప్పుడు వీళ్ళందరూ విషయం వదిలేయండి, నా కారు కూడా ఉంది, కారు కూడా ఉంది.
వత్తనే బుకింగ్లు ఎక్కడ యాక్సెప్ట్ అవుతున్నాయి చూసేలోపు చెయ్యి ఏళ్ళు అక్కడికి వెళ్ళేలోపు వెళ్ళిపోతుంది.
మీరు నా కారు ఉంది యాక్చువల్గా. ఇప్పుడు ఆటోకి అయితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గిస్తున్నారు. నా కారు ఆన్ రోడ్ పదకొండు లక్షలు పదకొండు వేలు కొని ఫైనాన్స్ అంతా క్లియర్ అయ్యేసరికి పదిహేను లక్షలు అవుతుంది. కార్ ఇష్యూ కూడా అదే ఉంది. కారుకి అయితే ఏకంగా ప్రతి వంద రూపాయలకి ఇరవై రూపాయలు తగ్గించే ఆప్షన్ ఉంది. ఐదు వందల రూపాయలు బుకింగ్ అయితే ఏకంగా వంద వంద ఇరవై తగ్గించే ఆప్షన్ ఉంది కారుకి అయితే.
ఐదు వేలు వంద వంద రూపాయలు వేసిపోతుంది ఒక్క బుకింగ్కి
మరి నా నేనైతే రెండు విషయాల్లో ఇబ్బంది పడుతున్నాను వెహికల్ వేసుకెళ్ళి వెళ్తుందండి.
వంద వరకు వెళ్ళదు కదండి.
ఐదు వందల రూపాయలు మీరు బుక్ చేయండి, వంద రూపాయలు ఈజీగా తగ్గించవచ్చు.
అది మీకు క్యాప్టెన్ యాక్సెప్టెన్స్ ఉండదు కదా, ఆటోమేటిక్గా అది ఎక్స్పైర్ అయిపోద్ది ఆర్డర్.
మ్యాటర్ ఏమవుతుందంటే ఒకే బుకింగ్ ఉన్న వాళ్ళు అందరికీ వచ్చేసరికి చూసే అవకాశం లేకుండా కొట్టేయాల్సి వస్తుంది. కాల్ సైట్ పెరిగిపోతుంది. జీరో పాయింట్ ఫైవ్ ఉండాల్సింది జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ పెరిగిపోయింది ఫోన్ అలా చూస్తా కూర్చోవడం వల్ల.
ఒక దీని మీద ఉండదు కదా,
దాని మీదే మాకు ఇంకేం లేదు, కార్ అయినా ఆటో అయినా ఒకటి దీని మీద డిపెండ్.
ఇలా పెట్టడం వల్ల మేము ఏదైతే చూసుకోవడానికి లేదు కదా సార్.
అది
అసలుకి లోగోలో లేకపోతే బుకింగ్ మిస్ అయిపోతున్నాయి కదా.
బుకింగ్ మిస్ అయిపోతుంది.
ఏది
మీరు ఒక రైడ్ ఒక కెప్టెన్కి ఇస్తే
కళ్ళజోడు కూడా మార్చలేదు.
వాట్సాప్ లో మెసేజ్ చూసుకునే లోపల
అప్పుడు బాగుంటుంది. మేము చివరి దాకా
చాలా దారుణం సార్.
ఆ టిక్కుమని వెళ్ళిపోతుంది అటు
తీసుకుంటాం.
ఇప్పుడు మీరు అన్నారు మున్నార్ వరకు పోయింది అంటే ఏడుగురు ఎనిమిది వరకు వెళ్ళేది కాబట్టి మీరు అన్నది ఓకే.
రింగ్ కూడా రాదు.
ఇప్పుడు అలాంటిది తగ్గించేసాం కదా పూర్తిగా.
ఇద్దరే పెడితే బాగుంటుంది సార్. నన్ను అడిగితే ఇద్దరే పెడితే కొంచెం బాగుంటుంది.
ఇప్పుడు ఎంతమందికి వెళ్తుందండి?
ఇప్పుడు అలాంటిది తగ్గించేసాం కదా
ఇద్దరికి ఇద్దరే పెడితే బాగుంటుంది.
ఎంతమందికి వెళ్తుంది ఇప్పుడు?
ఇద్దరుగా. ఇప్పుడు నేను ఒకటి చెప్తానన్నా, ఇప్పుడు నేను కస్టమర్, నేను బుక్ చేసుకున్నాను.
ఇద్దరు పెడితే వన్. అవును సార్.
ఇప్పుడు మీకు ఆ పేరు మీకు నచ్చలేదు, మీకు నచ్చలేదు, ఒక నిమిషం అయిపోయింది, fifteen seconds fifteen seconds thirty seconds అక్కడ పోయింది. నెక్స్ట్ థర్టీ సెకండ్స్ ఈయనకి వెళ్తుంది. ఈయనకి నచ్చి నేను యాక్సెప్ట్ చేసేసారు అంటే మనం కస్టమర్ టైంని మనం తగ్గించుకుంటే రేపు పొద్దున్న కస్టమర్ అనేది రేపు మనం ముగ్గురు ముగ్గురికి వెళ్తుంది.
ఇప్పుడు ఎంతమందికి వెళ్తుంది ఒకే బుకింగ్ అసలు? అది కార్ అయినా అంతే, ఆటో అయినా అంతేనా?
కార్కి అయితే నలుగురు వరకు వెళ్తుంది.
ఓకే, ఒకే బుకింగ్. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్ కదా, ఒకే బుకింగ్ నలుగురికి వెళ్తుంది.
కారు మళ్ళీ తక్కువ కదా, కారు తక్కువ,
ఓకే.
కారు తక్కువ.
అంటే ఇంతకుముందు సింగ్ ఒక ఒక రైడ్ ఒక కస్టమర్ కెప్టెన్కి ఇవ్వచ్చు కదా సార్ అంటే అంటే ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అందుకే నలుగురు ఐదు పెట్టినప్పుడు ఎవరో ఒకరు తీసుకుంటారు కానీ అన్నారు. ఇప్పుడు కస్టమర్ కెప్టెన్లో వెయిటింగ్ చేసేంత లేదు కదా సార్, ఆటోలో దొరకవన్నంత లేదు కదా సిచ్యువేషన్. ఎక్కడ పట్టినా ఆటో బుక్ చేసిన నిమిషంలో ఆటో వచ్చేస్తుంది.
వచ్చేస్తున్నాను.
అలాంటప్పుడు మరి మార్చొచ్చు కదా మళ్ళీ దీన్ని, మళ్ళీ ఒక కెప్ట ఒక రైడ్ ఒక కెప్టెన్కి ఇవ్వచ్చు కదా అలాగా.
అంటే కస్టమర్కి దగ్గరలో ఉన్న ఆ ఇద్దరు డ్రైవర్లకి ఇస్తే
మీరు మీరు ఇక్కడ మీరు చెప్పేది ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు తగ్గించుకున్న ఆప్షన్ చూపించమంటున్నారు అంటే మేము చూపిస్తున్నాం అది. ఇప్పుడు వాడికి ఒక పది రూపాయలు తగ్గింది అనుకోండి, వాడు ఇంకొక బుకింగ్ తీసుకోవడానికి రెడీ అవుతాడు. ఇప్పుడు నేనే కస్టమర్ అన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇప్పుడు నువ్వు పది రూపాయలు తగ్గింది, ఓకే, మీరు ఊబరే అంది, నేను ఊబర్కి అయితే నేను వెళ్ళలేను, ఎందుకంటే ఇప్పుడు మీరు తొంభై రూపాయలు ఎంత చూపిస్తే నాకు నలభై ఐదు రూపాయలు పోతుంది. నలభై ఐదు నాకు తగ్గించుకున్న ఆప్షన్ అయితే ఇంక ఉండదు. నేను రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వెళ్ళాలంటే నాకు డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది కాబట్టి నాకు పది రూపాయలు తగ్గించుకున్నా నేను రెండో బుకింగ్ నేను తీసుకోగలను. అలాగే పది రూపాయలు నేను తగ్గించేసుకుంటానా? తగ్గించుకోను.
అది నా అకౌంటబిలిటీ. అది అంటే నేను ఆలోచించుకునేది. ఇప్పుడు మీరు ఆలో- మీ ఆలోచన ఎలా ఉండదు, అరే నువ్వు కూడా మనలాగే క్యాప్టెనే కదా మీరు ఒకలా ఆలోచిస్తారు. ప్యూర్గా ఆలోచించే కస్టమర్ ఎవరైతే ఉంటారో వాడు మాత్రం పది రూపాయలు అలా అటు ఇటు తగ్గించుకుంటాడేమో తప్ప అంతకు మించి ఇంకేం ఉండదు.
పది రూపాయలు అయితే నో అబ్జెక్షన్ సార్. ఇరవై ముప్పై నలభై లాంగ్ని బట్టి యాభై అరవై అంటే మాకు లాసే కదా.
అది అది దాని వరకు ఉందన్న, అది మేము చూసుకుంటాం. అది ఇప్పుడు మీ నలభై రూపాయలు అరవై రూపాయలు తగ్గింది అనుకోండి, దాని వరకు మేము చూపించేస్తాం. అది
మరి ఇది రితిక్ సార్ ఇంత ముందు ఆల్రెడీ గన్నవరం నుంచి బాలాజీ నగర్ బుక్ చేస్తే యాభై రూపాయలు నలభై రూపాయలు తగ్గించి పెట్టారు. దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టాను.
రితిక ఉమ్.
మరి పైకి మెయిల్ పెడతానండి అది ఇది అన్నారు. మరి ఇంతవరకు నో రెస్పాన్స్.
ఒకసారి కాల్ చేయి. ఉమ్.
అది అప్పుడు పది పది రూపాయలు అంటే పెద్ద విషయంగా టీ తాగితే
రోజుకి
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు
వెళ్ళిపోతాం కదా రోజు మొత్తంలో ఒకటే
మాకు ఇబ్బంది కదా.
అవుట్స్కట్స్కి వెళ్తే మళ్ళీ అటు నుంచి కిరాయిలు ఉంటాయో ఉండవో కూడా తెలియదు అన్న.
నో పెట్టాను సార్.
ఎప్పుడు పెట్టావు బ్రదరు?
ఇప్పుడు అవుట్స్కట్స్కి వెళ్తే అటు నుంచి కిరాయిలు ఉంటాయో కూడా లేవు.
రెండు నెలలు రెండు నెలలు అటు ఇటుగా రెండు మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
అది చెప్పండి ఒకసారి.
టూ త్రీ మంత్స్
నాలుగైదు పెట్టాను స్క్రీన్ షాట్లు, ఒకటి కూడా కాదు.
నాలుగైదు స్క్రీన్ షాట్లు పెట్టాను నేను.
ఒక్కొక్క డ్రైవర్ పది పది పదిహేను చేస్తారు ఈజీగా. ఆ పది పదిహేనులో పది మంది ఇళ్ళే చదువుతారు. ఒక్కొక్క బుకింగ్ వచ్చి ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసిపోతుంది, మూడు వందల రూపాయలు వేసిపోతుంది.
ఇప్పుడు ఉదాహరణకంటే పొద్దు నుంచి నేను ఉన్నా ఓన్లీ ర్యాపిడో తోలే, ఐదు వందలు తోలే, ఐదు వందలు నాకు ఎంత పోయిందో నాకే తెలియదు. మళ్ళీ రాత్రి దాకా ఉంటా, ఎంత పోద్దో నాకు తెలియదు. అది అలా రోజు పోయే చూసుకుంటూ ఉంటే ఈఎంఐకి ఉపయోగపడుతుంది కదా.
మీకు అది కాదు, ఇప్పుడు ఈరోజు చేసిన దాంట్లో ఏమైనా తగ్గింది అమౌంట్?
అది క్యాలిక్యులేషన్ చేయడానికి ఉండదు కదండి, మనోడికైతే
ఫస్ట్ బుకింగ్ నాకైతే తగ్గింది సార్.
నాకు తగ్గింది ఇవాళ ఫస్ట్
తగ్గింది.
ఫస్ట్
ఎయిర్పోర్ట్
క్యాలిక్యులేషన్ చేసే అవకాశం
బుకింగ్
వెళ్ళి చూసుకుని
ఉండదు కదా.
అక్కడ
తీసుకుని కిలోమీటర్ దాంట్లో ఉంటుందిగా.
చూడండి, రెండు వందల యాభై రూపాయలు పడేసింది, రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు పడింది.
అదే అన్న, ఇప్పుడు మీకు ఆల్రెడీ కిలోమీటర్లో మీకు అప్డేట్ ఉంటుంది
చూపిస్తారు చూడండి కన్నా.
ఇదిగోండి పదహారు కిలోమీటర్కి ఎంత రావాలో చూడండి.
కదా. ఉమ్.
పదిహేను మూడు మూడు వందల మీటర్లు ఏముంది, పదహారు కిలోమీటర్లు
మూడు వందల మీటర్ కాదు, ముప్పై మీటర్ దాకా పదహారు మీటర్ పదహారు కిలోమీటర్లు.
పోనీ ఆ కస్టమర్ ఏమైనా పేదవాళ్ళు అంటే ఫ్లైట్లో వచ్చారు.
రెండు వందల యాభై ఆరు రూపాయలు రావాలి.
ఆప్షన్ మనకు లేకుండా ఉండి ఉంటే కనుక వాళ్ళు అలాగే పెట్టేవాళ్ళు కాదు. ఆప్షన్
రెండు వందల
మళ్ళీ ఇగో ఇంత
ఉంది కాబట్టి
ముప్పై
ఇంతలా సూట్ కేసులు, ఇద్దరు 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 మనుషులు నాలుగు సూట్ కేసులు.
మనకి అలా బుక్ చేశారు.
ఇది రెండు వందల యాభై ఆరు రెండు వందల అరవై రూపాయలు పడాలి.
మరి దింపేదాకా నాకు తెలియలే తగ్గించిన విషయం. మరి ఉండదు కదా, చూసుకునేలాగా ఉంటే వేరే వాళ్ళు కొట్టేస్తారు కదా.
మిస్ అయిపోయింది ఆల్రెడీ. రెండు పోయినాయి మనోడికి. ఈ మూడోది ఏంటంటే ఇంకా చూడకుండా కొట్టేశాడు. దానివల్ల
సో మాట్లాడతాను నేను దాని మీద అప్డేట్ దాని మీద అప్డేట్ అయితే చేస్తాను
ఇప్పుడు వీలైనంత త్వరగా చూసి చేసి పెడితే ఏమిలే, రోజుకి మూడు వందల రూపాయలు పోతుంటే మా పరిస్థితి మేము అర్థం చేసుకోండి.
అన్నా. చెప్తున్నాను కదా, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను.
నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా.
మీకు దాంట్లో మూడు వందలు పోయేదైతే పరిస్థితి అయితే లేదు ఎందులో కూడా.
ఎందుకు భయ్యా?
అదైతే మేము డ్యామ్ షూర్ చెప్తున్నాను. మీరు చేసే ఎర్నింగ్స్ ఏదైతే
సరే సార్, ఒక పని చేయండి సార్, కస్టమర్లు రోజు మొత్తం ఎంత తగ్గిందో మీకు లిస్ట్ పెడతాం.
ఉమ్.
ఆ అమౌంట్ మీరు కంపెనీ వాళ్ళు మాకు పే చేయండి, మాకు మేము
అప్పుడు మీకే క్లారిటీ వస్తుందిగా.
ఈరోజు ఒకరిది ఒకరితో చెప్తారా, అందరు తీస్తారా?
ఎక్కించుకెళ్తాం.
ఆ, ఒకరిది ఒకరు తీస్తారా, అందరు తీస్తారా?
ఏది?
ఈయన నేను ఇస్తాడు, నాది నేను ఇస్తా, ఆయన ఆయన ఇస్తారు, అలా చెప్పేది.
చూపియండి పోనీ ఈరోజు తీయండి.
ఓకే సార్, రోజు
సరే,
ఈరోజు తీసి అన్న
మొత్తంలో కస్టమర్లు ఎంత తగ్గిస్తున్నారండి మీకు పెడతాం వాట్సాప్.
మీరు అన్న రితిక్కి పంపించండి, పోనీ అవే తీసుకుని వెళ్దాం.
ఓకే సార్,
ఎందుకు లాస్ అవుతుందని చెప్పి.
పోనీ అదే పడుతుంది, అంతే ఉంది. మీ కిలోమీటర్ మీకు ఒక కౌంటబుల్ ఉంటుంది కాబట్టి మీ రితిక్ నెంబర్ ఆల్రెడీ మీ దగ్గర ఉంది కదా.
మీరు చూపించిన దాన్ని బట్టే వాళ్ళు తగ్గించేస్తున్నారు సార్.
అదే అదే అన్న, దాని గురించి ఈరోజు తీయమన్నది.
ఇప్పుడు ఇది ఉంది,
if in case అదే ఆప్షన్ అనుకోండి.
ఇది నేను వాడి దగ్గర నుంచి వచ్చా అయ్యప్ప నగర్కి.
ఎయిర్పోర్ట్ నుంచి అయ్యప్ప నగర్ పెట్టింది వాళ్ళు.
ఓకే, ఇది డ్రాప్ చేసిన వెంటనే ఇది వచ్చింది.
అదే ఆయన యాప్ ఫోన్లో చూడమను తెలుస్తుంది అక్కర్లా.
ఎందుకన్నా మనకు తెలిసిపోద్ది కదన్నా,
ఇది ఎక్కువ ఉన్నట్టే, ఇది ఎక్కువ
తెలిసిపోద్ది కదా, అదే అంటున్నా,
మనం పదహారు
ఉన్నట్టే కదా.
మనకి తెలిసిపోద్ది కదా.
కిలోమీటర్లు బట్టి మనకు తెలిసిపోద్ది కదా ఎన్ని కిలోమీటర్కి ఎంత అమౌంట్ అయింది.
ఇదే ఎక్కువ ఉంది.
అప్పుడు దానికి డబ్బులు ఎవరు కావాలి సార్?
పదిహేను కిలోమీటర్లు రెండు నలభై, పదహారు కిలోమీటర్ రెండు వందల యాభై మూడు నాలుగు రూపాయలు వచ్చింది.
ఉమ్, ఇతను తగ్గించాడు పది రూపాయలు.
అయ్యా
మెయిన్ కస్టమర్లు ఎలా ఆలోచిస్తున్నారంటే అండి, యాప్లో ఎంత చూపించేస్తాం
ఇరవై రూపాయలు
తగ్గించినట్టు అసలు మనకు అప్పుడెందుకు తెలియకూడదు.
ఉమ్.
ప్లస్
తెలియదన్నా, మనం
అది తెలియదు. మెయిన్
పెంచినప్పుడు గ్రీన్ లో ప్లస్ టెన్ రూపీస్ అని యాడ్ చేసినప్పుడు, తగ్గించినప్పుడు మైనస్ టెన్ అని చెప్పేసి రెడ్ లో
మోగింది కదా నువ్వు
అది అది అలా యాడ్
పెట్టుకోవాలి.
అది కూడా అది కూడా
చేస్తే
అలా యాడ్ చేసినా పర్లేదు, ఒకవేళ తీయకపోయినా ఇలా
అడిగామన్నా, మేము కూడా అది కూడా అడిగా
మనకి మనకు
మైనస్ చేసేది
యాడ్ చేసినా పర్లేదు,
తెలుస్తుంది కదా,
అది కూడా అడిగాం.
పోనీ మీరు ఆప్షన్ తీయపోయినా పెంచినప్పుడు ప్లస్ గ్రీన్ చూపించినప్పుడు మైనస్ అని రెడ్ చూపించినా లెఫ్ట్లో పర్లేదు,
చూపించు, అది
అప్పుడు యాక్సెప్ట్ చేయము,
ఆ ఆప్షన్ కూడా ఇబ్బంది లేదు
మీకు plus ten plus ten add అవుతుందా?
సరిపోతాయి.
యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది సార్, కనపడుతుంది కూడా, పాపప్ కూడా
అది స్క్రీన్ షాట్ ఉందా?
రూపాయి యాడ్ చేసినా ఫుల్ స్క్రీన్ మీద కనపడుతుంది, ఫస్ట్
వస్తుంది.
రూపాయి యాడ్ చేశారని చెప్పి చూపిస్తుంది.
నుంచి చివరి వరకు ఫోన్ స్క్రీన్ అంతా కస్టమర్ అదనంగా రూపాయి యాడ్ చేశాడని.
అప్పుడు మైనస్ చేసినప్పుడు మాకు ఎందుకని దాన్ని తెలియ తెలియజేయకూడదు.
అదే అదైనా పర్లేదు.
సరే పంపించండి, పెడతాం ఈరోజు.
తగ్గించే ఆప్షన్ తీయకపోయినా అదన్నా పెట్టండి పోనీ, రెడ్ కలర్ వేసేసి
వాట్సాప్ నెంబర్ తీసుకో సార్.
మీ నెంబర్ ఒకసారి
బాబు ఇక్కడ ఐదు
Nine seven nine double four zero seven
sir నాకు జయరాజ్ అన్న మొన్న ఒకసారి పెట్టాడు గ్రూప్లో,
nine double four zero seven
nine eight
చూస్తున్నాను
nine eight
five nine six
ఇందులోకి వెళ్ళాను
పది పదిహేను రోజులు తీసేయాలి.
మీదేగా?
number WhatsApp amount
okay, పేరేంటండి?
చూ
తగ్గింది.
పేరు పేరు
రితిక్ నెంబర్ ఉంటే
ఓకే ఓకే,
పెంచుకున్నది,
ఇరవై రూపాయలు అది కాదు, అదేలే.
డబ్బులు పెంచుకున్నప్పుడు ఇట్లా వస్తుంది గ్రీన్ కలర్లో, అదే రెడ్ కలర్లో అట్లా తగ్గించారని
అది అలా
అది
చాలు.
వస్తుంది.
పార్సిల్ కానీ
ఏదైనా సరే కస్టమర్
పర్సన్స్ కైనా
ఏ దేనికైనా అలా కింద.
దేనికైనా సరే గ్రీన్ కలర్ వస్తుంది కదా అంటున్నాం.
పోనీ అదే ప్లేస్లో తగ్గించినప్పుడు మైనస్ ట్వంటీ చేశారని చూపించే ఆప్షన్ ఉన్నా పర్లేదు, లేదు తీసేసినా పర్లేదు.
అదే తగ్గించేది కానీ పెంచేది కానీ అదేం కాకుండా డైరెక్ట్గా ఉన్నదే పెడతాను.
అదే ఏదైనా సంథింగ్ అలా మీరు ఏదో ఒకటి చేయండి. అయితే మీకు మధ్యలో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ మేము కాల్ చేస్తాం. పద్దాక రావాలంటే ఉన్న వ్యాపారమే జీరో సాయంత్రం, మళ్ళీ రావాలంటే టైం వేస్ట్ అవుతుంది కాబట్టి
రితిక్ నెంబర్ ఉంది కదండి, రితిక్ కాల్ చేస్తే మీకు ఆన్ ఫీల్డే ఉంటాడు కాబట్టి మీకు ఏదైనా
ఇదిగోండి రెండు రూపాయలు
రెండు
చెప్తాను.
రెండు రూపాయలు
రూపాయలు కలిపారని చెప్పి అది చూపిస్తుంది. అయితే మళ్ళీ పది పది పదిహేను రోజులు మీకు మెసేజ్ ఫోన్ చేస్తామండి, దాన్ని బట్టి.
కానీ పెట్టండి, కాల్ చేయండి. రితిక్ నెంబర్ ఉంది ఇప్పుడు ఇచ్చాను కదా, ఆ నెంబర్కైనా మీరు కాల్ చేయండి.
అవును, ఇప్పుడు ఇచ్చింది మీదే?
అది ఆఫీస్ నెంబర్ నా దగ్గరనే ఉంది.
ఓకే సరే అండి. అయితే
ఆ రెండింటిలో కాల్ చేయండి. నాకు ఈరోజు పెడితే సో దాన్ని బట్టి నేను ఒకసారి మాట్లాడతాను.
ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేస్తాం మేము. మా ఎవరికి ఎంత తగ్గించారో లిస్ట్ తీసి మేము పెడతాం
ఈ రోజు వరకే పెట్టండి, మీరు డైలీ మీరు పెట్టినా మేము దాన్ని చూపించలేము. ఈ రోజు వరకు
ఏ
ఈరోజు వరకు.
ఎండ్ ఆఫ్ the day నాకు పెడితే
రోజు వరకు ఎన్ని వచ్చినాయో, ప్లస్ ఎన్ని వచ్చినాయో చూసి తగ్గించి ఎన్ని వచ్చినాయో మొత్తం క్యాలిక్యులేషన్ చేసి మీకు పంపిస్తాము.
పంపేయండి. సో దాన్ని బట్టి నేను మాట్లాడతాను.
ఓకే అండి.
రైట్.
వాళ్ళు మాట్లాడిన దానికి మీకు ఏమైనా అర్థమైందండి? అర్థం కాకపోతే నేను చెప్తాను వినండి, క్లియర్ కట్గా రెండు నిమిషాల్లో లేకపోతే నిమిషాల్లో చెప్పేస్తాను. వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారంటే, ఏమండి మీరు పెట్టిన నాలుగు పాయింట్ల మీద అర్జీకి మేము పైకి పంపించాము, అది ఎప్పుడు అవుతుందో తెలియదు, ఎన్ని రోజులు అవుతుందో తెలియదు, మా చేతుల్లో ఏముండదు, మేము ఫాలో చేస్తున్నాము, టైం అయితే పట్టిద్ది, నేను ఒక రోజు రెండు రోజులు లేకపోతే నెల రోజులు అని చెప్పలేను అని చెప్తున్నారండి. చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. స్టార్టింగ్లో చూసారా వీడియో తీస్తుంటే వీడియో తీస్తున్న వీడియో ఎందుకు తీస్తున్నారు, ఫోటో తీసుకోండి మీ వాళ్ళకి వచ్చా అని చెప్పేసి అని చెప్పేసి వీడియో తీయనివ్వట్లా. వీడియో తీసుకుంటే వాళ్ళకి అంత భయం ఎందుకు చెప్పండి, వాళ్ళు ఏ తప్పు చేయకపోతే భయం ఎందుకు చెప్పండి. ఈ ర్యాపిడో బైకులు కూడా ఓన్ ప్లేట్ మీద తిరగడానికి పర్ ఫర్దర్గా వాళ్ళకి పర్మిషన్ లేదంట. కొన్ని ఎల్లో ప్లేట్ పర్మిషన్ తీసుకొని ఎల్లో ప్లేట్ తిప్పుతున్నట్టు చూపించుకొని ఓన్ ప్లేట్ మీద రిజిస్టర్ చేపిస్తున్నారు. మేము అడిగా మీ ఓన్ ప్లేట్ మీద మరి ప్రభుత్వం నుంచి పర్మిషన్ ఉందన్న అన్నారు కదా, మరి లెటర్ ఇవ్వండి అంటే ఇవ్వమని చెప్పేసి అంటున్నారు. మీరు విన్నారో లేదో వీడియో మధ్యలో ఉంటుంది, వినండి ఒకసారి. మా లెటర్ ఇవ్వమంటున్నారు, మరి ఇవ్వాలి కదా. మరి వాళ్ళకి అంత డేర్ ఉన్నప్పుడు అంత పర్మిషన్ అప్పుడు లెటర్ ఇస్తే దాన్ని పట్టుకొని మనం ఎమ్మెల్యే గారి దగ్గరికో లేకపోతే మంత్రి గారి దగ్గరికో లేకపోతే నారా లోకేష్ గారి దగ్గరికో ఎవరో దగ్గరికి వెళ్తాం కదా. నాకు క్లారిటీ వచ్చింది ఏంటంటే ర్యాపిడో పేరు చెప్పుకొని ఇలా ఆఫ్లైన్లో బైక్ రైడర్లు ర్యాపిడో అండి ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అంటున్నారు కదా, అలా ఎక్కించుకుంటే ఫోటోలు వీడియోలు తీసుకోండి, మేము కూడా యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద అని చెప్పేసి అంటున్నారు. అలా చేస్తే మాకు ప్రాబ్లం అయిద్ది అని చెప్పి చెప్పేసి అంటున్నారు. మీరు వాళ్ళ మీద ఏ యాక్షన్ అయినా తీసుకోవచ్చని అంటున్నారు. నాకైతే వాళ్ళు చేస్తారని మన ప్రాబ్లమ్స్కి చేస్తారని నమ్మకం అయితే లేదు, చేయాలని కోరుకుంటున్నాను. కాకపోతే మేము ఐదుగురివే వెళ్ళాము నిన్న. కనీసం ఒక వంద మంది అన్న మన సపోర్ట్గా వస్తే చాలా బాగుండేది. కానీ ఎవరో డ్రైవర్లు మనకెందుకులే అని చెప్పేసి కొంతమంది ఆసక్తి చూపిస్తున్నారు, కానీ చాలామంది ముందుకైతే రావట్లేదండి. మరి ఏం జరిగిద్దో చూడం, అంతా మంచిగా జరగాలని కోరుకుందాం. మన మనం ఇచ్చిన నాలుగు అర్జీలకి, అర్జీలో నాలుగు పాయింట్లకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్కి రేటు తగ్గించుకునే ఆప్షన్ ఒకటి తీసేయాలని, రెండోది వచ్చేసి మినిమం ఛార్జీ యాభై రూపాయలు ఇవ్వాలని ఇవ్వాలని, మూడోది క్యాన్సిలింగ్ ఛార్జ్ కనీసం ఒక ఇరవై రూపాయలు ఇవ్వాలని, నాలుగోది వచ్చి ఒక రైడు ఒక కెప్టెన్కే ఇవ్వాలని అడిగాము. అలా అవదని అన్నారు, ముగ్గురికి వస్తుందని చెప్పేసి అన్నారు. మరి మనం చెప్పిన దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ తగ్గించుకునే ఆప్షన్ తీసేసినా మనకు పర్లేదండి, బాగానే ఉంటుంది. తర్వాత క్యాన్సిలింగ్ ఛార్జీ మినిమం ఛార్జీ యాభై రూపాయలు ఇస్తే కూడా బాగుంటుంది. మరి చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈసారి మళ్ళీ వెళ్తామండి. ఈసారి వెళ్ళే ముందు లైవ్ ఇస్తాను యూట్యూబ్లో కంపల్సరీగా. ఈసారి కనీసం ఒక వంద మంది అయినా రావాలని కోరుకుంటున్నాను. జై డ్రైవర్ అన్న.